అందరికీ జై శ్రీరామ్. ఏపీ మహిళలందరికీ మహాశక్తి పథకం కింద ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు మొదలు కాబోతా ఉంది. ఫ్రీ బస్సులో ప్రయాణించడానికి మనకు ఫస్ట్ ఒక నెల రోజులు చాలా ఆనందంగా, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. కానీ తర్వాత పడే బాధలు మామూలుగా ఉండవు. ఎందుకంటే అనుభవంతో చెప్తా ఉన్నా, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్సు పెట్టబోతా ఉందో దాని గురించి ఒక్కసారి ఎవరైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, తెలంగాణ ప్రజలు ఉన్నారో వాళ్ళని అడిగినా కానీ ఇప్పటికే మనం చాలా న్యూస్ ఛానల్ కూడా చూసాము. వృద్ధులు, పిల్లలు ఎవరైతే స్కూల్కి వెళ్ళే వాళ్ళు వెనకాల ఎక్కిపోతూ అంటే ఎంత అవస్థలు పడతారు ఉన్నారు అనేది మనము ఏపీ మహిళలు కానీ ఏపీ ప్రజలు కానీ ఒకసారి చూడాల. ఎందుకంటే ఈ రోజుల్లో ఫ్రీ బస్సు అంటే ఎగబడి ఎక్కేటోళ్ళు చాలా మంది ఉన్నారు. దాని గురించి ఉదాహరణ తెలంగాణ తీసుకుంటే తెలంగాణలో ఫ్రీ బస్సు స్టార్ట్ అయ్యి 16 నెలల దినం అవుతుంది, 16 నుంచి 17 నెలలు. కానీ అందరూ ఫ్రీ బస్సును విమర్శించిన వారే. ఎందుకంటే ఫ్రీ బస్సు వల్ల జరిగే లాభాల కంటే నష్టాలు అనేటివి మీకు చెప్పబోతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి స్టార్ట్ చేయబోతున్నటువంటి ఈ ఫ్రీ బస్ ఏదైతే ఉందో, ఇంతకుముందు ఒకసారి తెలంగాణలో కాకుండా కర్ణాటకలో కూడా ఈ ఫ్రీ బస్సు ఉంటే ఫ్రీ బస్సును బస్సులన్నీ ధ్వంసం చేసి ప్రభుత్వానికే చెడ్డ పేరు తీసుకొచ్చింది ఫ్రీ బస్. ఇందు మూలంగా ఈరోజు తెలంగాణలో కూడా అదే విధంగా జరుగుతూ ఉంది. ఫ్రీ బస్సు పరంగా ప్రజలకు ఒరిగేదేమీ లేదు. అంటే మహిళలు తిరిగిర్రు, అటు వృద్ధులు, మొత్తం తెలంగాణ ప్రజానీకం అంతా ఫ్రీ బస్సు అవస్థలు, ఫ్రీ బస్సు వలంగా ప్రజలకు జరిగే నష్టము, ప్రభుత్వానికి జరిగే నష్టము, ఆర్థికంగా ఏ రకంగా ఉంది అనే విషయాన్ని, అలాగే ఆర్టీసీ డ్రైవర్లకు జీతాలు, కండక్టర్లకు జీతాలు, బస్సుల మెయింటెనెన్స్కు అయ్యే ఖర్చులు, అలాగే ఆర్టీసీ యజమాన్యానికి ప్రతి నెల ఎంత పోతుంది అనే విధానము, అలాగే మనం చూసుకుంటే ఆటో సోదరులకు, ఆటో యూనియన్ల కుటుంబాలు, ఆటో ఎవరైతే నడిపించుకుంటూ వాళ్ళ కుటుంబాలను నడుపుతూ ఉంటారో వాళ్ళ కుటుంబాల మీద ఆర్థిక భారం అనేది చాలా పెద్దగా పడబోతూ ఉంటుంది. దీని గురించి కూటమి ప్రభుత్వం ఆలోచించుంటే బాగుంటుండే అని నా అభిప్రాయం. ఇప్పుడు ఒక విషయాన్ని చూసుకుంటే 4 నుంచి 5 వేల కోట్లు తెలంగాణ ప్రభుత్వము ప్రతి నెల ఆర్టీసీకి ఇవ్వడం జరుగుతుంది. మరి అదే 4 నుంచి 5 వేల కోట్లు ఏ రైతులకు కానీ, అలాగే కౌలు రైతులకు కానీ, అలాగే పేద బడుగు బలహీన వర్గాలకు కానీ, లేకపోతే మనకు నీటి ప్రాబ్లాలు అంటే నీటి ప్రాబ్లాలకు ఏది ఉంటే అది ఇప్పటికే ఇప్పుడు మన ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు జనాభా అటు ఇటు ఉన్నా కానీ మనకు కూడా ఈ ఏపీ ప్రభుత్వానికి కూడా దాదాపు నెలకు 4 నుంచి 5 వేల కోట్ల వరకు అనదభారం పడబోతా ఉంది. అది గుర్తుంచుకోవాలి. ఈ అనదభారం పడే కంటే కూటమి ప్రభుత్వం గుర్చుకునేది ఇప్పటికీ ఒక రాజధాని లేదు. జగను 5 సంవత్సరాలు పాలించిన రాజధాని లేదు. అది చూసుకుంటే ఇప్పుడు నిరుద్యోగ అభివృద్ధి, అలాగే చాలామంది వెనుకబడిన వర్గాలు, పల్లెటూర్లలో రోడ్లు. ఎందుకంటే 5 సంవత్సరాలు జగను అరాచక పాలన చూసిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని భారీ ఎత్తున మెజారిటీతోటి ఓట్లేసి ఎన్నుకున్న ఏళ్ళ డబ్బును వృధా చేయకుండా పేదలకు ఉపయోగపడేలా చూసుకుంటే బాగుంటుంది అనేది ఇది నా యొక్క సదుద్దేశము. అలాగే ప్రభుత్వానికి ఓ సూచన అనుకోని పబ్లిక్ కూడా ఇది ఒక, అంటే ఈ వీడియో అనేది మీరు ఇంకొక 2 నెలల తర్వాత చూడరు. ఎందుకంటే ఆగస్టు 15 నాడు మనకు ఫ్రీ బస్సు స్టార్ట్ అయితే మీరు సెప్టెంబర్ 15 1 మంత్ తర్వాత ఆలోచిస్తారు ఆల్రెడీ. మీకు చెప్పబోతా ఉంది ఏంటంటే ఇందులో పురుషులకు తీవ్రమైన కష్టాలు వస్తాయి. బస్సులో పోయేదానికి పిల్లలు కానీ, అంటే ఎవరైతే స్టూడెంట్ ఉండరో మగపిల్లలు కూడా, వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు, ఉద్యోగాలు చేసుకుంటారో వాళ్ళకి ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులు ఫ్రీ బస్ వాళ్ళు. ఫ్రీ బస్ అంటేనే కొని తెచ్చుకునే కొర్వి. ఇది నేను షార్ట్కట్లో చెప్పగలుగుతా ఉన్నా. ఇప్పుడు ఫ్రీ బస్సులో ప్రయాణించాలంటే మనకు ఏపీ ప్రభుత్వం ఏమేమి ప్రమాణాలు చెప్తా ఉన్నది, ఏపీ ప్రభుత్వం మనకు ఏ విధమైన కండిషన్లు చెప్తా ఉన్నది అనే విషయాన్ని ఒకసారి తెలుసుకుందాం. రాష్ట్రంలో ఎక్కడికైనా ఫ్రీ ఫ్రీ ఇప్పుడు బాగానే ఉంటుంది ఫ్రీ అనేది. ఫ్రీ అంటేనే అసలు ఆర్థిక వ్యవస్థను ఏంది అతల పాతాళానికి తీసుకుపోతుంది. ఫ్రీకి మనం అలవాటు పడ్డామంటే అంతే, సంక నాగించడమే జీవితం. ఇక ప్రయాణించే మహిళలకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి, లేదంటే ఆధార్ కార్డు ఉండాలి, ఓటర్ ఐడి ఉండాలి. తెలంగాణలో మాత్రం ఓన్లీ ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, ఆధార్ కార్డు. ఈడనేమో కూటమి ప్రభుత్వము 3 రకాల ఐడీలు, నీకు రేషన్ కార్డు లేదా ఏదంటే ఆధార్ కార్డు, ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి, ఈ రకంగా మనకు బెనిఫిట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, చూద్దాం రండి ఒకసారి. ఇగో ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, Aadhaar card, ID, voter ID, ration card, ఇంకా ఏదైనా ఈ కార్డు సరిపోతాయి. AP free bus scheme 2025. ఏపీలో మహిళలకి ఇక ఫ్రీ బస్సు ప్రయాణం కోసము టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆగస్టు 15 నుంచి ఏపీలో మహిళలకు ఉచితంగానే బస్సులో ప్రయాణించే అవకాశం వచ్చింది కాబట్టి ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారు వెల్లడించినటువంటి ప్రకారం స్త్రీ శక్తి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లభించనుంది. ఈ పథకము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించినారు. ప్రారంభించడం బాగానే ఉంది, కానీ ఇక్కడ ఇగో మీ ప్రశ్నలు సమాధానాలు, అంటే ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఆల్రెడీ సమాధానాలు కూడా ఉన్నాయి. ఆ సమాధానాలు చూద్దాం, ప్రశ్నలు చూద్దాం. ఒకటో ప్రశ్న ఏంటంటే, ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఆగస్టు 15, 2025 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతుంది. రెండోది, ఆధార్ కార్డు లేకుండా ప్రయాణించగలనా? అవును, మీరు బాగా అడిగిర్రు ఎవరో కానీ. అవును, మీరు ఓటర్ ఐడి లేదా రేషన్ కార్డు చూపించినా సరిపోతుంది. ఆధార్ కార్డు లేని ఎడల ఓటర్ ఐడి, రేషన్ కార్డు చూపించినా సరిపోతుంది. బాగానే ఉంది. కానీ మూడోది, పురుషులకు వర్తించదా? ఇది మరీ అంటే పురుషులు అంటే భారతదేశంలో రాబోయే రోజుల్లో ఏదైతే మనకు ఇంతకుముందు రద్దయినటువంటి 500 నోట్లు, 2000 నోట్లు గుర్తొస్తూ ఉన్నాయి. అంటే స్త్రీ లేనిదే పురుషులు లేడు, పురుషులు లేనిదే స్త్రీ లేడు. కానీ ఇక్కడ తెలంగాణలో ఏదైతే మనకు పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే స్త్రీ పురుషులు వృద్ధులకు సమానంగా హక్కు కల్పించాలి. ఎన్లా ఈ ఫ్రీ బస్సుల ఆ లొల్లి చాలా రోజులు జరుగుతూ ఉన్నది. కానీ అది మన కూటమి అంటే మన దాకా వచ్చేదాకా తెలియదు. కానీ నేనేమంటున్నా, ఫ్రీ బస్ అంటేనే కొని తెచ్చుకునే కొరివి, అంటే కొని కయ్యాన్ని కొనుక్కున్నట్టే లొల్లిని. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఫ్రీ బస్సు వలంగా కావాలనే నష్టం తెచ్చుకోవడం. ఇక చూసుకుంటే పురుషుల నుంచి వ్యతిరేకత కంపల్సరీ వస్తుంది. పురుషుల నుంచి తెలంగాణలో ఇప్పటికే పురుషుల నుండి 75% కంటే ఎక్కువగా ఏంది ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చింది ఈ ఫ్రీ బస్సు విషయంలో. అయితే ప్రస్తుతం మహిళలకు వర్తిస్తుంది, కానీ కొన్ని ప్రత్యేక వర్గాలకు కూడా వర్తించే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది. అంటే ఇది ఎక్కడో నాకు అర్థమైతే లేదు. కొన్ని వర్గాలకు ప్రత్యేకంగా ఈ యొక్క ఏదంటే ఫ్రీ బస్సు ఉన్నటువంటి విషయము వర్తించే అవకాశం ఉంది. అంటే మరి ఏ వర్గము ఏం కథ అనేది మనము రాబోయే రోజుల్లో చూడబోతూ ఉంటాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఇంకా దీన్ని స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయబోతున్నట్టు అనౌన్స్ చేసింది అంతే. స్టార్ట్ చేసిన తర్వాత ఫ్రీ బస్సు వలంగా వచ్చే గొడవలు ఉంటాయి బాబాయ్, మామూలుగా ఉండవు ఇక. ఎందుకంటే మనము మన ఇంట్లో ఇప్పుడు ప్రతి ఇంట్లో అక్క చెల్లెళ్ళు, ప్రతి తల్లి, మన అందరూ ఆడవాళ్ళే. అయితే ఇందులో వచ్చే సమస్యలు ఏంటంటే మనకు విజయవాడ నుంచి తిరుపతి, తిరుపతి ఎంకన్నా అయితే మనం ఎప్పుడు దర్శనం చేసుకోవాల్సిందే. ఫ్రీ బస్సు పెట్టినామంటే వీళ్ళు ఎప్పుడు పోతూనే ఉంటారు. ఇందులో విజయవాడ నుంచి తిరుపతికి వెళ్ళాల్సినటువంటి మధ్యలో డ్యూటీ చేసుకునే వాళ్ళు కావచ్చు, పనుల మీద వెళ్ళే వాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎంత అవస్థలు పడతారంటే దాని గురించి నేను ఇప్పుడు చెప్పనక్కర్లేదు. కానీ బాబాయ్ ఇక మరీ ఇంత విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇప్పుడు రెండు రాష్ట్రాలను అటు ఇటుగా చూస్తూ ఉన్నా కాబట్టి నేను బాగానే అనుభవించిన విషయాన్ని. ఇక ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో కింద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నేను ఈ ఫ్రీ బస్సు పథకానికి అయితే ఖచ్చితంగా నాకు అభిప్రాయం, నన్ను అడిగితే, అభిప్రాయం అడిగితే వద్దు, ఫ్రీ బస్సు వద్దు, ఇంకా వేరే ఏదైనా పథకాలు ముద్దు. తల్లికి వందనం కావచ్చు, అలాగే మనకు ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ కావచ్చు, ఎన్టీఆర్ ఆసరా పింఛన్లు కావచ్చు, ఇంకా ఏదైనా తెల్ల రేషన్ కార్డు కొత్త వాళ్ళకి ఇచ్చుడు కావచ్చు, ఇండ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, నిరుద్యోగాభివృద్ధి కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, మనకి ఇంకా ఉన్నటువంటి ఏదైతే రాజధాని కావచ్చు, ఇలాంటి విషయాల్లో ఓకే. కానీ ఫ్రీ బస్సు వద్దు. అది నా ఒపీనియన్. అందరికీ ఇది ఎవరి గురించో కాదు, నా ఒపీనియను. అలాగే ఏపీ ప్రజాజనం కూడా ఏ రకం కామెంట్ చేస్తారో చూద్దాం. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.